హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ రేషన్ కార్డులు ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తని అయితే తెలియజేసిందండి. అది కూడా పేదలకు ఇదొక వరం అని కూడా చెప్పవచ్చు. ఎవరైతే ఈ సామాన్య ప్రజలు ఉన్నారో వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే చూడండి. కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని చూడండి. ఇకపోతే ఇటువంటి పనులు చేసిన వారికి ప్రభుత్వం ఒక కఠినమైన నిర్ణయానికైతే వచ్చింది. అది ఏంటో తెలుసుకునేదానికి మనం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. అది కూడా పేదలకి ఇది ఒక వరం అని కూడా చెప్పవచ్చు. రెండేళ్ల కిందట కనిష్టంగా చూసుకుంటే ముప్పై ఐదు రూపాయల నుండి నలభై ఐదు రూపాయలకైతే ఈ బియ్యం అంటే మామూలు బియ్యం అనేది ఉండిందండి. ఇప్పుడు ఏకంగా అరవై రూపాయలకైతే అమ్మడం అయితే జరుగుతుంది. అయితే ఈ బియ్యము అరవై రూపాయలు చేరడంతో పేదలు మరియు మధ్యతరగతి వాళ్ళు ఈ బియ్యాన్ని అయితే కొనలేకైతే పోతున్నారంటే అంటే నాణ్యమైన బియ్యము కొనలేకైతే పోతున్నారు. ప్రభుత్వము, మన కూటమి ప్రభుత్వము, ఇంతకు ముందు ప్రభుత్వం కూడా ఒక్క రూపాయికే బియ్యం అనేది నాణ్యమైన బియ్యం అనేది ఇవ్వాలని చెప్పి అనుకునింది. అయితే ఈ బియ్యము చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ బియ్యం కొనలేక చాలామంది ఈ రేషన్ బియ్యము తినలేక మరియు మధ్య తరగతి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా తప్పక వేరే బియ్యం కొనాల్సి అయితే చీప్ క్వాలిటీ బియ్యం అయితే తీసుకోవాల్సి అయితే వస్తుందండి. అలా కాకుండా మన ప్రభుత్వం ఏం చేసిందంటే అక్కడ ఇక్కడ కాకుండా మనకి మన రేషన్ అంగట్లో నాణ్యమైన బియ్యము అందించాలని చెప్పి మన ప్రభుత్వం అయితే అనుకునింది. ఇకపోతే రేషన్ బియ్యాన్ని చాలామంది ఏం చేస్తున్నారంటే అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని కాకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ బియ్యం తీసుకోకుండా చాలామంది వదిలేస్తున్నారు. ఇకపోతే ఈ బియ్యాన్ని తీసుకొని వేరే ఒకరికి అమ్మేసి ఇది ఏం చేస్తున్నారంటే రాష్ట్ర రవాణా అయితే జరుగుతుంది. ఓకేనా అండి. ఇక ఈ రాష్ట్రాల్లో తినకుండా చాలా రాష్ట్రాలు ఉంటాయి కదండి, అటైతే ఇది ఇది ఒక మాఫియా లాగైతే జరుగుతుందండి. ఇకపోతే లిక్కర్ మాఫియా అలా జరుగుతూనే ఉంది. అలా కాకుండా దీనికి ఒక చెక్ పెట్టాలని చెప్పి మన ప్రభుత్వము ఒక నిర్ణయానికైతే వచ్చింది. దీనికని చెప్పి మన ప్రభుత్వం ఏం చేసిందంటే సన్న బియ్యం, నాణ్యమైన బియ్యం పేదలకు పంచాలని చెప్పి మన ప్రభుత్వము నిర్ణయించుకుంది. అందుకని చెప్పి ఈ సన్న బియ్యాన్ని రేషన్లో ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ బియ్యం బియ్యం కాకుండా మీకు చక్కెర మరియు గోధుమ మరియు ఇతర సరుకులు అనేది కూడా మీకైతే కల్పించాలని చెప్పి ఆదేశించింది. ఇకపోతే చాలామంది హాస్టల్ వసతి గృహంలో ఉంటారు కదండి, వాళ్ళకి ఈ నాణ్యమైన బియ్యం కాకుండా తక్కువ ధరలో ఈ బియ్యాన్ని అయితే అందిస్తున్నారండి. వాళ్ళు తినలేక చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు మరియు పౌష్టిక ఆహారం అందకుండా ఇబ్బంది అయితే పడుతున్నారండి. అలా కాకుండా వీరికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని చెప్పి మన ప్రభుత్వము ఒక నిర్ణయానికైతే వచ్చిందండి. ఇకపోతే చోట్ల తౌడు మరియు నూక ఇలా రావడంతో చాలామంది ఏం చేస్తున్నారంటే దీన్ని కొనడానికి చాలామంది వెనకడుగైతే వేస్తున్నారండి. అలా కాకుండా దీన్ని పేదవారే ఈ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నారు. అలా కాకుండా పేద నిరుపేద లేకుండా వీరందరూ ఒకే నాణ్యమైన బియ్యాన్ని తీసుకోవాలని చెప్పి మన ప్రభుత్వము అనుకునింది. పోతే ఈ రేషన్ బియ్యాన్ని తినకుండా ఏం చేస్తున్నారంటే కిలో బియ్యాన్ని పదమూడు రూపాయల నుండి పదహైదు రూపాయలకు ఇలా అమ్మేస్తున్నారండి. ఇలా వ్యాపారం అనేది ఈ మాఫియా అనేది జరుగుతుంది. అలా జరగకుండా ఉండేదానికి ప్రభుత్వం ఒక చెక్ అయితే పెట్టిందండి. ఇకపై ప్రభుత్వం ఇచ్చే ఈ ఉచిత బియ్యాన్ని మరియు సన్న బియ్యాన్ని ఎవరు అమ్మకుండా ఉండేదానికి నిర్ణయించుకుంది. ఇకపోతే ఈ సన్న బియ్యం ఎప్పుడు మీకు వేస్తారు అనేది చూసుకుంటే మీకు జనవరి నుంచి మీకైతే ఈ సన్న బియ్యాన్ని అనేది మీకైతే వేస్తారండి. ఎవరైతే ఈ రేషన్ కార్డ్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో వారందరూ ఈ జనవరి నుండి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇకపోతే దీనికి సంబంధించి మీకు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనేది నేను పోయిన వీడియోలో అయితే చేశాను, మీరైతే ఆ వీడియోలో అయితే చూడవచ్చు. ఇకపోతే మన జిల్లా వ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని ఏమేమి ఉన్నాయి అనేది మనం ఇప్పుడు క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. మన జిల్లాలో పదహైదు మండలాల్లో మొత్తంగా రెండు వందల డెబ్బై ఎనిమిది రేషన్ షాపులు అనేది ఉన్నాయండి. ఇక జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఒక లక్ష నలభై వేల మూడు వందల యాభై ఆరు రేషన్ కార్డులు కలిగి ఉన్నారండి. ఇకపోతే ఇందులో చూసుకుంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు ఆహార భద్రతా కార్డులు అయితే ఉన్నాయండి. ఇందులో చూసుకుంటే పదమూడు వేల ఇరవై నాలుగు ఆంతోని కార్డులు అయితే ఉన్నాయండి. ఇందులో జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి. ఎవరైతే ఈ రేషన్ని అమ్ముతున్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వము ఒక కఠినమైన నిర్ణయానికైతే వచ్చిందండి. ఇలా ఎవరు ఇలాంటి బియ్యాన్ని అమ్మడం కానీ కొనడం కానీ అయితే చేయవద్దు. అలా చేస్తే మీకైతే రేషన్ కార్డులు అయితే తొలగించడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఈ రేషన్ కార్డు ఉంటేనే మీకైతే అన్ని పథకాలు అనేది అయితే వస్తాయి. దయచేసి ఇలా ఎవరు రేషన్ అమ్మడం కొనడం అయితే చెయ్యొద్దు. మీ ఇంటి సామాగ్రిలోనే మీరైతే ఉపయోగించుకోండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.